అన్నం విడివిడిగా రావాలంటే ఉడుకుతున్నప్పుడు ఒక చెంచా నూనె, ఉప్పు వేసి ఒక్కసారి కలిపి మూత సగం పెట్టాలి. అప్పుడు దోశ కరకరగా రావాలంటే పెనం బాగా వేడెక్కాలి. నీటి చుక్కలు వేసినప్పుడు చిటచిటా ఎగిరితే సరైన వేడి, అప్పుడు పిండి పోయాలి. చికెన్ కర్రీ మెత్తగా రావాలంటే మొదట ఉప్పు, పసుపు వేసి మూత పెట్టాలి. నీరు వేయక ఉడికిస్తే చికెన్ తన రసంలోనే బాగా ఉడుకుతుంది. చికెన్ వాసన తగ్గాలంటే మొదట మిరియాల పొడి, ఉప్పు వేసి మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించాలి. అప్పుడు వాసన పోయి కర్రీకి మంచి రుచి వస్తుంది.
బెండకాయ జిగురు రాకుండా రావాలంటే కట్ చేసిన తర్వాత కాస్త ఆరబెట్టాలి. తర్వాత నూనెలో వేస్తే జిగురు పోయి కూర బాగా కరకరగా వస్తుంది. బిర్యానీ అన్నం గింజ గింజగా రావాలంటే బియ్యం నానబెట్టి ఎక్కువ నీటిలో ఉప్పుతో మరిగించి డెబ్బై శాతం ఉడికినప్పుడు వడకట్టాలి. అన్నం రుచి సమంగా రావాలంటే బియ్యం వేసే ముందు నీటిలోనే ఉప్పు వేయాలి. తర్వాత అన్నం ఉడికితే ప్రతి గింజకు రుచి చేరుతుంది. పప్పు తినగానే గ్యాస్ సమస్య రాకుండా ఉండాలంటే ఉడికించే ముందు చిటికెడు ఇంగు వేయాలి. అప్పుడు జీర్ణం బాగా అయ్యి పొట్ట తేలిగ్గా ఉంటుంది. పప్పు పులుసు చేదుగా కాకుండా రావాలంటే పప్పు పూర్తిగా ఉడికిన తర్వాతే చింతపండు నీరు వేయాలి. ముందే వేస్తే రుచి మారుతుంది. వేపుడు నూనె ఎక్కువ పీల్చుకుంటే రుచి కూడా తగ్గిపోతుంది. వేయించే ముందు పిండిని ఫ్రిడ్జ్లో పది నిమిషాలు ఉంచండి. అంతే, నూనె తక్కువగా పీల్చుకుని వేపుడు కరకరగా వస్తుంది.
ఆలుగడ్డ వేపుడు మెత్తగా అయిపోతే తినడానికి మజా ఉండదు. తరిగిన ఆలుగడ్డ ముక్కలను ముందే ఉప్పు కలిపిన నీళ్లలో పది నిమిషాలు నానబెట్టాలి. తర్వాత తుడిచి వేడి నూనెలో వేస్తే బయట కరకరగా లోపల మెత్తగా వస్తుంది.
కర్రీకి కొత్తిమీర, కరివేపాకు చివర్లోనే వేయాలి. అప్పుడే వాటి పోషకాలు నిలుస్తాయి, వాసన కూడా బాగా వస్తుంది. ఆకుకూర కర్రీకి మూత పెట్టి వండితే అది వంట కాదు బిడ్డ, పచ్చదనం పోతుంది, వాసన చచ్చిపోతుంది. ఓపెన్ గా మెల్లగా వండితేనే అసలు రుచి వస్తుంది. అమ్మమ్మని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి బిడ్డలు.
రెసిపీ చూసి వంట నేర్చుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ టైమింగ్ తెలిసిన వాళ్ళే అసలు వంట చేస్తారు బిడ్డ. టైమింగ్ తప్పితే ఎంత రెసిపీ ఉన్నా వంట తప్పుతుంది. కడాయి కొత్తదైనా పాతదైనా తేడా లేదు బిడ్డ. మంట ఎలా నడిపించాలో తెలిసిన వాడే వంట చేస్తాడు. మంట తెలియకపోతే బంగారు కడాయి అయినా ఉక్కు కడాయి అయినా అంత పాడు చేస్తాడు. అమ్మమ్మ వంటలో కొలతలు ఉండవు బిడ్డ, చూపుతో చూసేయాలి. చేతికొచ్చిన అనుభవమే అసలు కొలత పుస్తకాలు కాదు వంట నేర్పేది.
కూర మరిగి ఆవిరి వస్తుంటే మూత పెట్టక్కర్లేదు బిడ్డ. ఆవిరే కూర మాట్లాడుతున్నట్టు మూత పెడితే వంట ఊపిరాడదు. ఇదే పాతకాలం పద్ధతి.
అమ్మమ్మను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి బిడ్డలు. కూర మధ్యలో మధ్యలో కలిపితే రుచి అక్కడే చచ్చిపోతుంది బిడ్డ. ఆగాల్సిన చోట ఆగితేనే కూర మాట్లాడుతుంది. ఓపిక లేకపోతే వంట మోసం చేస్తుంది.
చీల్చేస్తే కారం ఒకేసారి వస్తుంది, కానీ ఇలా పచ్చిమిర్చి వేస్తే కారం నెమ్మదిగా వస్తుంది. పప్పు కుక్కర్లో పొంగిపోకుండా ఉండాలంటే ఉడికించే ముందు ఒక చెంచా నూనె వేయాలి. అప్పుడు నురుగు తగ్గి కుక్కర్ శుభ్రంగా ఉంటుంది. పాతకాలం పప్పు రుచి రావాలంటే నెయ్యిలో వెల్లుల్లి వేయించి పోపు వేయాలి. అప్పుడు వాసన, రుచి రెండు పెరుగుతాయి. అమ్మమ్మని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
పప్పు నానబెట్టే నీటిలో చిటికెడు ఉప్పు వేస్తే పప్పు త్వరగా ఉడుకుతుంది, జీర్ణక్రియ కూడా బాగా జరుగుతుంది. పాతకాలం అమ్మమ్మలు పప్పు వాసన తగ్గాలంటే కుక్కర్లో తామరాకు ముక్క పెట్టేవారు. అలా చేస్తే జీర్ణం తేలిగ్గా అవుతుంది.
ఆలు కర్రీ మెత్తగా రావాలంటే ముందే నూనెలో ఆలు, ఉప్పు, పసుపు వేసి కలిపి మూత పెట్టాలి. నీరు వేయకుండా ఉడికిస్తే కూర బాగా కడుతుంది. క్యాబేజ్ కర్రీ నీరు వదలకుండా రావాలంటే కడాయిని ముందే బాగా వేడి చేసి క్యాబేజ్, ఉప్పు, పసుపు వేసి మూత పెట్టాలి. నీరు వేయకూడదు. అలా చేస్తే కర్రీ బాగా కడుతుంది. బెండకాయ కర్రీ పచ్చగా రావాలంటే వేయించే చివరిలో కొద్దిగా నిమ్మరసం చల్లి ఒక్కసారి కలిపి మంటాపాలి. అలా చేస్తే రంగు బాగుంటుంది. అమ్మమ్మని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.